ిహేవ్ చేస్తున్నారని మేము అనుకుంటే మా లెవెల్లో మాజీ మంత్రులని మాజీ ఎమ్మెల్యేలవి ఎవరికి ఇవ్వాలి డీజీపీకి ఇవ్వాలి డీజీపీకి మా ఫోన్ ఎక్కడ తీసుకో డీజీపీకి ఇవ్వాలి నా పెద్ద ఫోన్ డీజీపీకి ఇవ్వాలి ఆ డీజీపీ గారి పేరు ఏంటి హరీష్ కుమార్ గుప్తా గారు ఐపీఎస్ ఆఫీసర్ సుమారు ఒక యాభై సార్లు ఫోన్ చేశారు ఇప్పుడన్నా కానీ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఈ రెండు మూడు నెలల్లో యాభై సార్లు ఫోన్ చేశారు రింగ్ అయిద్ది కట్ అయింది ఒక పాతిక సార్లు నుంచి అసలు రింగ్ కూడా కాటలా అంటే బ్లాక్లో పెట్టేశారు ఆయన మహానుభావుడు హరీష్ గుప్తా గారు మొన్న మూడు సార్లు మెసేజ్ పెట్టా మీకు కావాల్సింది చూపిస్తా అయ్యా వీ వాంట్ టు మీట్ ఎందుకంటే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి మీ మీకు నేను నేను మేము ఒక బృందంగా వచ్చి మేము మీకు విన్నవించుకోవాలి అంటే సమాధానం లేదు డోంట్ కేర్ బస్ మేము చంద్రబాబు చెబితేనే మేము ఇస్తాం తప్ప మీ ఊరిని మీరు రెడీ అనే పద్ధతుల్లో ఇవాళ ఐపిఎస్ ఆఫీసర్ అయినటువంటి డీజీపీ గారు వ్యవహరిస్తుంటే ఏం చెప్పాలి ఎవరికి చెప్పుకోవాలి ఇక న్యాయస్థానాలు తప్ప మాకు గత్యంతం లేదు నేను రెండు కంప్లైంట్స్ ఇచ్చి సార్ ఎస్పీ గారు ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నారు పాపం ఆయన ఆ ఇంటర్వ్యూ ఇస్తే ఎస్పీ గారిని వెళ్ళి కలుస్తున్నాం ఆయనకి ఇస్తున్నాం డీజీపీ గారికి కూడా ఇద్దామనేటువంటి ఉద్దేశంతో నేను వెళ్తే నేను ప్రయత్నం చేస్తే ఆయన ఇవ్వట్ల ఇది మే సెవెంత్ని పెట్టా సార్ నమస్తే దిస్ ఈజ్ అంబట్ రాంబాబు ఎక్స్ మినిస్టర్ ఆఫ్ ఏపీ ఐ వాంట్ టు ఐ వాంట్ యువర్ అపాయింట్మెంట్ టు గివ్ రిప్రజెంటేషన్ సార్ ఐఎమ్ ట్రయింగ్ ఆన్ ఫోన్ ఫోన్ నంబర్ ఆఫ్ దిస్ బట్ అన్ఫార్చునేట్లీ అనేబుల్ టు రీచ్ యూ సార్ ప్లీజ్ కైండ్లీ గివ్ మీ టైమ్ టు సబ్మిట్ మై రిప్రజెంటేషన్ యాటింగ్ యువర్ కైండ్ రిప్లై అంబటి రాంబాబు ఎక్స్ మినిస్టర్ నో రెస్పాన్స్ మే పదకొండు అదే పెట్టా మళ్ళా మండే మొన్న మండే పెట్టా

గివెన్ రిప్రజెంటేషన్ టు ది లోకల్ జ్యురిస్టిషనల్ ఆఫీస్ పోలీస్ ఆఫీసర్ సీకింగ్ టు కండోన్ కండక్ట్ పీస్ఫుల్ ర్యాలీస్ షో ఫర్ యువర్ సబ్ ఆర్డినేట్ ఆఫీసర్స్ హ్యావ్ టేకన్ డిసిషన్ ఆన్ దిస్ ఇష్యూ హెన్స్ వీ రిక్వెస్ట్ యునరబుల్ అథారిటీ టు మీట్ యున్ ది ఎర్లీ అవర్స్ దానికి సమాధానం లేదు డిజిపి గారు కోతవేడి దూరంలో ఉంటాడు నేను ఎక్స్ మినిస్టర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతని కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మిమ్మల్ని కలుస్తామయ్యే అంటే ఎవరు చెప్పుకోవాలి మేము ఎవరు చెప్పుకోవాలి ఇది పోలీసింగ్ ఉందా ఈ రాష్ట్రంలో అంటే పోలీసులు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడే రవిడీ బృందంలాగా తయారైంది అది ఆయన ఇందాక నన్ను పోటాడినట్టు అక్కడ తెనాలిలో కాళ్ళు ఎరగొట్టినట్టు లేదా మా అనే అతను ఒక అతను అతన్ని అదేదో ఊరు మన తంగిడ అతను కాళ్ళు కొట్టినట్టు మరి ఆ కృష్ణవేణిని జైలుకే జైలుకేది పోలీస్ స్టేషన్కి బేడీలు వేసినట్టు ఇలా ద పోలీస్ ఈజ్ డూయింగ్ ఎన్ ఇల్లీగల్ యాక్ట్స్ పోలీస్ ఈస్ డూయింగ్ ఎన్ ఇల్లీగల్ యాక్ట్స్ హౌ సర్వైవ్ అవుతారట చెప్పండి నాకు మటర్లు కూడా చేయించేస్తారు పోలీసులు వంగవీటి మోహన్ రంగారావు అప్పుడు మర్డర్లు చేయించేసినట్టు ఈ రకంగా పోలీస్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు మౌలు చేస్తున్నారు ఇది చాలా ప్రమాదం అని కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను పోలీస్ ఏదో కొన్ని సందర్భాల్లో అధికార పార్టీ చెప్పినట్టు వినొచ్చు తప్ప లా అండ్ ఆర్డర్లో ఇలాంటి సమయంలో కూడా ఇక వాళ్ళ ఇంటి ఇప్పుడు చేస్తావో చెయ్యవో హరీష్ కుమార్ గుప్తా గారు నువ్వు చేస్తావో చెయ్యవు తర్వాత సంగతి కనీస యూ హ్యావ్ టు టేక్ రిప్రజెంటేషన్ ఫ్రమ్ వైఎస్ఆర్సీపీ లీడర్స్ మేము బృందంగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఏం దానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లా దిస్ ఎవరికి చెప్పుకోవాలి ప్రజాస్వామ్యంలో ఈ ఆ ఎవరికి చెప్పుకోవాలి అని అడుగుతా ఉన్నా దిస్ ఇస్ టూ మచ్ ఇది చాలా ప్రమాదాన్ని రాబోయే కాలంలో చాలా పెద్ద ప్రమాదాన్ని సూచిస్తుందని నేను భయపడుతున్నాను లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చాలా ప్రిస్పెట్ అవుతున్నాయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడతాయి పోలీసుల మీద విశ్వాసం సన్నగిలుతుంది పోలీస్ ఆర్ యాక్టింగ్ యాజ్ ఎ రౌడీస్ ఆఫ్ తెలుగుదేశం అందరినీ అనను చాలా మంచి ఆఫీసర్స్ కూడా ఉన్నారు మంచి ఆఫీసర్స్ ఆర్ గోయింగ్ ఇంటి లూప్ లెవెల్ ఈ వెంకటేశ్వర్ లాంటి వాళ్ళు వచ్చేస్తారు సిఐలు అంతకుముందు ఇద్దరు పనిచేశారు వాళ్ళు వెళ్ళిపోయారు అలా వాళ్ళు ఏం చెప్తే అది చేసేవాళ్ళు వాళ్ళు మాత్రమే పోస్టింగ్లు ఇచ్చి కడవల విఆర్కో లేకపోతే లూప్ లైన్లకో పంపించి రబడీలుగా ఉపయోగించుకోవడానికి చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తుంది దీని వల్ల అనేక అనర్థాలకు దారితీస్తుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను